Hi, hello, welcome back to Medhas BN TV. ఈ రోజు అయితే మనం హన్వాడ మండలం ఇబ్రహీంబాద్ గ్రామంకి అయితే వచ్చేసామండి. సో మహబూబ్ నగర్ డిస్టిక్. చూడండి, మనకైతే ఇక్కడ మనం పాండురంగ స్వామి చారిని అయితే కలవడానికి అయితే వచ్చేసాము. సో సార్ వచ్చేసి ఆధ్యాత్మిక పరంగా గురువు.
ఇక్కడ అమ్మా
సో మన గురువు గారిని కలిసి ఇక్కడైతే మనకు గురువు గారు వచ్చేసి టెంపుల్ అయితే నిర్మించడం జరిగింది. సాధారణంగా మనుషులు అయితే కలలు కంటారు. సో వాటిని ఆ కలలను సాకారం చేసుకోవడంలో ఎవరైతే ముందుకైతే వెళ్ళారని మనం చెప్పుకోవచ్చు. ఇలా చాలా కొద్ది మంది ఉంటారని మనకైతే తెలుస్తుంది. సో మన గురువు గారు వచ్చేసి పాండురంగ స్వామి చారి. సో మనం ఎట్లా గుడి కట్టేటప్పుడు ఎట్లా వాళ్ళకి ఏం కష్టం అనిపించింది అనే విషయాలు అయితే మనం గురువు గారిని అడిగైతే తెలుసుకుందాము. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే బోర్డులో మీరు చూసుకోవచ్చు. శ్రీ శ్రీ జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం అని అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడికి వస్తే మనకు చాలా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ నేచర్ చాలా చాలా బాగుంది. మీరు చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యన మనకైతే వర్షాలు పడటంతో ఎక్కడున్నా మనకి చెట్లకైతే ఫ్లవరింగ్ వచ్చేసి చాలా చాలా అట్రాక్టివ్ ఉన్నాయండి. చూడండి మీరు. సో ఫ్రెండ్స్, మనకైతే ఇదే ఎంట్రన్స్ ఇక్కడ. సో మనకి ఎంట్రన్స్ లోనే హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి మనకి ఏరియా ఉంది, వాష్ ఏరియా ఉందండి ఇక్కడ.
శివరాలయం ఏమైంది ఏమైనా చెప్పు.
మనకి ఎంట్రన్స్ లోనే ఇటు సైడ్ అంటే టూ సైడ్స్ ఉందండి మనకి ఎంట్రన్స్ వచ్చేసి. సో మనకి ఇక్కడ లాస్ట్ సైడ్ వచ్చేసి మనకైతే నవగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకైతే గుడి ఆవరణ ఈ విధంగా ఉంది. మనకు మేడి చెట్లు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క ప్లేస్ లో మేడి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ మనం హోమం జరుపుకునే విధంగా హోమగుండం అయితే కట్టించారు. సో మనకి ఇక్కడైతే పెద్ద పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి ఎంట్రన్స్ లోనే స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి.
గడ్డలన్నీ తెచ్చాం కనుక మరి
ప్రతి ఒక్క మీరు ఇక్కడ కూర్చోబెట్టిన గుడిలలో విగ్రహాలన్నీ ఆళ్లగడ్డలో
అన్నీ నా చేతుకుంటేనే కూర్చుని పెట్టాను ఈ విగ్రహాలు మొత్తం. ఈ గురువులు
చూడండి ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి ఆంజనేయ స్వామిని. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మన ఆంజనేయ స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ ఈ విధంగా చూడండి, మనకి రెండు సైడ్ల నుంచి వెళ్ళడానికి దారి మెట్లయితే కనిపిస్తున్నాయి. గురువు గారు ఇక్కడ ఏ ఆలయం?
ఇది అమ్మ మెడిటేషన్ చేస్తాం కదా గురూపదేశం వల్ల, ధ్యానము.
ధ్యానం, ధ్యానం.
మెడిటేషన్ అంటే ధ్యానం అంటారు, మెడిటేషన్ అంటారు.
అవును అవును గురుగారు.
కనుక ఈ దీన్ని మెడిటేషన్ కొరకు కట్టామమ్మ, నిర్మించాము. అండర్ గ్రౌండ్ లోపల సమాధి ఉంటుంది. మనం సమాధి కానిక కూడా అవకాశం ఉంటుంది. లోపలనే ప్రతిరోజు 5:30 గంటలకు 5 గంటలకు వచ్చి మెడిటేషన్ చేసుకుంటాను. ఒక గంట, గంట 10 నిమిషాలు
లోపలంటే ఎక్కడ ఉంటది?
కిందనే నేను చూపిస్తా.
ఎట్లా వెళ్ళాలి?
దీన్ని సమాధి అంటారు.
దీన్ని సమాధి అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి లోపల కూర్చొని మనం ధ్యానం చేసుకునే విధంగా గురువు గారు అయితే కట్టించారు. దీన్ని సమాధి అని మనం పిలవవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే లోపల ఇన్ని మెట్లు ఉన్నాయి. సో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే మన పాండురంగ స్వామి చారి గారు అయితే మనకు ఈ విధంగా జీవ సమాధికి అయితే ఈ విధంగా వాళ్ళ గుడిలో ఈ విధంగా కట్టించుకున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. అసలు ఈ విధంగా ఎవరైతే ఆలోచించరు. సో గురువు గారికి ఆలోచన కూడా ఉంది. సో గురువు గారు వచ్చేసి డైలీ మనకు ఇక్కడనే ధ్యానం చేసుకుంటారు, ధ్యానంలో ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మనకు మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే ఇక్కడ ఉన్నారు. సో ఇదైతే మనం మీరు చూశారు కదా ఫ్రెండ్స్, పైనుంచి కిందికి రావాలి. సో మళ్ళీ కింది తర్వాత ఇక్కడికి వెళ్ళాలి. సో ఈ విషయం ఇదైతే మీరు చూసిండ్రు కదా ఇంత దాకా. సో దీని లోపల సమాధి అనేది దీంట్లో కట్టించుకున్నారు అసలు గురువు గారు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంది.
ఏదంటే మెడిటేషన్కి చాలా మంచి స్థలం ఉండాలి. మనసు ఇది ముందే మనసు మాయ కదా, ఈ మాయను జయించాలంటే ఎవరి శబ్దం వినపడకుండా, గాలి కొట్టకుండా, అందుకే ఆ ధ్యాన మందిరం అని పేరు పెట్టాను.
అవునవును గురుజీ.
సమాధి పెద్ద పెద్ద గురువులందరూ వచ్చి కూడా చాలా సంతోషపడి చాలా మంచిగా చేసుకున్నాడు స్వామి అని అందరు కూడా ఆశీర్వాదం ఇచ్చిండ్రు, మంచిగా చేసిరమ్మ. అట్లా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. కనుక అది మెడిటేషన్ హాల్ అన్ని పెట్టి
కానీ అట్లా మనం అట్లా కట్టించుకోవడం అంటే చాలా తక్కువగా చూస్తాం కదా గురువు గారు.
చాలామంది కట్టియ్యారు.
కట్టియరు, అట్లానే అడుగుతున్నా.
అయితే చాలామంది కట్టియ్యారు, ఏదో దాంతో ఏమైనా అనుకుంటారు. కానీ మేము అట్లా కాకుండా దానికి కొంత అమౌంట్ ఖర్చు పెట్టి, బాగానే ఖర్చు పెట్టి అట్లా కట్టినాం. 2 అంతస్తులు కట్టాలంటే చిన్నగా కాలేదు అది.
చాలా చాలా బాగుంది గురువు గారు. అట్లా ఈ ప్రజెంట్ జనరేషన్ లో అయితే ఎవరికి తెలియదు. సో మీరు అలా కట్టించడం కానీ మన పూర్వీకులు అంటే మనకు మీరు చిన్నగా ఉన్నప్పుడు నుంచి అయినా మీరు కొన్ని చూసింటారు అట్లా. సో అట్లా మీరు ఇప్పుడు మన కొత్త జనరేషన్ కి చూపించే విధంగా మీరు ఈజీ కట్టడం అయితే ఉంది. అట్లా నాకు చాలా బాగా అనిపించింది గురుగారు.
ఎక్కడ లేదు, మన ఏరియాలో కూడా ఎక్కడ లేదు.
అదే అంటున్నా గురుగారు.
కనుక ఇక్కడ చేసినామంటే చాలామంది వచ్చి కూడా దాన్ని చూసి చాలామంది దర్శించం.
అట్లా దర్శిస్తారు కదా. అట్లా మనకి వెనకటికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి ఎలా అయ్యారంటే మనం ఇక్కడ మనం చూపించవచ్చు ఈ విధంగా.
అందుకే అమ్మా. అయితే ఫస్ట్ శివాలయం నిర్మాణం చేశాం, దాని తర్వాత గాయత్రి మాత గుడి, దాని తర్వాత వీరబ్రహ్మ సార్, ఆ మూడు గుడులు ఒకటేసారి అయిపోయినాయమ్మా. కనుక పైనకి దిగింది. ఏది కూడా ఆటంకం కాలేదమ్మా. ఎంతోమంది అంటారు గుళ్ళు కడితే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని అన్నారు, కానీ మాకు అటువంటి కార్యక్రమం ఏం కూడా జరగలేవు.
అవునవును గురువు గారు.
కనుక చాలా సవ్యంగా భగవంతుడు మాకు చాలా శక్తిని ప్రసాదించి ఈ కార్యక్రమాలు అన్నీ అయిపోగొట్టామమ్మ. మాకేం ఇబ్బంది కాలేదు. చాలామంది అంటుంటారు కానీ మాకైతే ఏం కాలేదు, స్వామివారిని మేము నమ్ముకున్నాం కనుక ఏం ఇబ్బంది లేదమ్మా.
సో మనకి ఇక్కడ
పూజ చేస్తుంటా కదా నేను ప్రతిరోజు చేస్తుంటా, చాలా ఆనందం అంటే అంత ఆనందం వేస్తుంది, అంత ఆనందం ఉంటుందమ్మా. మరి ఆ భగవంతుని కృప ఎందుకో కానీ చాలా నిజమైన ఆనందం.
అదే
మరి ఇక్కడ
మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి
అఖండ జ్యోతి స్వామి
అఖండ జ్యోతి, అఖండ జ్యోతి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం దీపదర్శన చేసుకోండి అందరూ.
ప్రతిరోజు అయితే ఇది ప్రతిష్టాపన రోజు పెట్టినాం, ఈ దీపాన్ని పెట్టినాం అఖండ జ్యోతి ఉండాలని.
ప్రతిష్టాపన రోజు.
దాని కొరకు నేను ఇంత తిప్పలపడుతున్నా. అఖండ జ్యోతి ఎప్పుడు 24 గంటలు ఉంటుంది కనుక మరి ఆ భగవంతునికి చేతులకి నమస్కారం చేస్తుంటాను ప్రతిరోజు కూడా అమ్మ. చాలా బ్రహ్మాండమైనటువంటి పవర్ అమ్మ స్వామిది.
ఇక్కడ వచ్చేసి మనకు సిద్ధయ్య ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు సిద్ధయ్యని దర్శించుకోండి. మనకు వచ్చేసి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఫ్రెండ్స్, దర్శించుకోండి, మంచిగా మొక్కుకోండి.
బ్రహ్మేంద్ర స్వామి
మనకి ఇంత దివ్య దర్శనం దొరుకుతుంది ఇక్కడ.
వెండి పాదాలు,
అమ్మగారు వచ్చేసి గోవిందమ్మ గారు. మనకి వెండి పాదాలు కానీ ఉన్నాయి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దర్శించుకోండి. గురువు గారు అయితే ఏమైనా చిన్నగా కట్టలేరు, చాలా చాలా అద్భుతంగా కట్టారు, కట్టారు కట్టారు, చాలా అద్భుతంగా కట్టారు. అసలు చాలా చాలా బాగుంది. మన వ్యూవర్స్ అందరికీ వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మన మేధాస్ బిఎన్టీవీ తరఫున మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకి ఒకటి ఆలయంలో మనకి ఇక్కడ చిన్నగా శివాలయం గాని ఉందండి బ్యాక్ సైడ్. మనకి అటుపక్క వచ్చేసి గాయత్రి మాత, ఇటుపక్క వచ్చేసి శివయ్య ఆలయము.
గాయత్రి మాత, శివుడు, గణపతి, కుమారస్వామి, పార్వతీదేవి,
మనకైతే ద్వారపాలకుల లాగా అయితే శివ
విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, లోపల పార్వతీదేవి, శివుడు.
విఘ్నేశ్వరుడు అండ్ కుమారస్వామి. మనకి ఇంకా లోపలైతే శివయ్య ఉన్నాడు, దర్శించుకోండి ఫ్రెండ్స్ అందరూ. అటుపక్క వచ్చేసి శివాలయం ఫ్రెండ్స్, ఇటుపక్క వచ్చేసి మనకు గాయత్రి మాత మందిరం ఉంది చూడండి ఫ్రెండ్స్.
మనకి శ్రీ చక్రంగానే ఉందండి చూడండి, శ్రీ యంత్రం అంటారు కదా, అట్లా దర్శించుకోండి ఫ్రెండ్స్ అందరూ.
ఇంకా ఒక దాత ఇప్పించాడు ఆవుని, దాని సంతానం ఇది
ఆరో సంతానం క్యూట్గా ఉంది ఆవు దూడ.
ఆరవ సంతానం ఇది. మరి మొన్న 2 నెలలు అయింది నేను కనుక అది ఎటువంటిదంటే కామధేను అంటారు కదమ్మా, అట్లా అది గావం తెచ్చినాక మాకు ఏం కొదవలేదు, మంచిగా జరిగింది, మంచిగా జరుగుతుంది, మాకు ఎలాంటి బాధ లేదు.
అవును అవును గురుగారు. మనకి ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి
ఓయ్
ఏమన్నది ఇది వటవృక్షం,
వటవృక్షం. మనకు ఇది ఎందుకు త్రిశూలం పెట్టించింది గురుగారు?
త్రిశూలం, త్రిశూలం,
త్రిశూలం. సో ఫ్రెండ్స్ మీరైతే ఇక్కడ చూసుకున్నట్టయితే మన మర్రి చెట్టుకి అంటే వటవృక్షానికి గణపతి రూపం అయితే ఏర్పడిందండి.
గణపతి.
సో మనకి ఇక్కడ చిన్న మండ అడ్డం వస్తుంది, అయినా మీకు కనిపిస్తుంది చూడండి. ఇది చాలా చాలా రేర్ అండి ఇలా కనిపించడము. సో అయినా కానీ మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, దర్శించుకోండి. సో వెరీ న్యాచురల్ గానే మనకి ఈ విధంగా ఏర్పడింది వటవృక్షానికి అంటే చాలా గ్రేట్ అండి, చాలా చాలా బాగుంది. అందరు దర్శించుకోండి ఫ్రెండ్స్. గురుగారు, సో మనకి ఈ విధంగా ఏర్పడింది కదా, ఏమంటారు?
ఏం చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని పోయినరమ్మా. ఇది వెళ్ళినాక చాలా
అసలు మీరు చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుందో, మనం ఫోన్ లో చూస్తే మాత్రము ఖచ్చితంగా మనకు ఒక విఘ్నేశ్వరుడి యొక్క రూపం కనిపిస్తుంది, తెలుస్తుంది.
గణపతి. అవును అవును,
చూడండి ఫ్రెండ్స్ అందరూ.
చాలా మంది కూడా వచ్చి చూసిపోయారు.
అవునా, చాలా చాలా బాగుంది గురువు గారు.
ఈ వివేక మహర్షి ఆశ్రమాన్ని నిర్మించుకున్నామమ్మ. ఇక్కడ కూడా ప్రతి గురువారం భజన కార్యక్రమం చేస్తాం, ప్రతిరోజు కూడా పూజ చేస్తాం ఇక్కడ గురువుగారికి. ప్రతిరోజు కూడా గురుగారికి దీపధూప నైవేద్యాలు పెట్టుకుంటూ అర్పించుకుంటూ
సో మనకు రాతి రూపంలో మనకు వివేక మహర్షి గారిని మీరు కట్టించారు, స్థాపన చేసిండ్రు, ప్రతిష్టాపన చేసిండ్రు.
స్థాపన చేశాం.
సో చూడండి ఫ్రెండ్స్, మీరు మన వివేక మహర్షిని అయితే ఈ విధంగా చెక్కించి ఇలా పెట్టడం కానీ చాలా తక్కువ చేస్తుంటారు ప్రజలు. సో మనకి గురువు గారి మీద ఉన్న అభిమానం, ప్రేమ అలాంటిది. సో మనకు చూడండి ఫ్రెండ్స్, అసలు చూసి మొక్కండి. యాక్చువల్ గా మనకు ఫోటో రూపంలో వచ్చేసి వివేక మహర్షి అంటే ఇదేనండి ఫోటో రూపంలో వచ్చేసి. సో మనకు విగ్రహ రూపంలో ఇలా చాలా చాలా మీరు గురుభక్తిని తెలియజేశారు
అంతే, అది మా పాత్రలు.
మీ పాత్రలు. సో గురువు గారు మన పాండురంగ స్వామి గారు ఆ నాటకంలో వేసినప్పుడు అయితే నాటకాలు వేశారని చెప్పారు కదా, మన ఇంటర్వ్యూలో అయితే ఆల్రెడీ చెప్పారు గురువు గారు. సో అప్పుడు శ్రీకృష్ణుడి రూపం చూడండి ఫ్రెండ్స్.